సీడు స్వస్తిక్ తేజ అనేది ఆన్లైన్ చేయడం జరిగింది. మొలక బాగానే మొలకెత్తినాయి. ఎరువు వ్యవస్థ శాతం మంచిగానే ఉందన్న. కుళ్ళుడు గిట్ల ఏం రాలేదు. చామ మొక్కలు అయితే పట్టలేదు. చిక్కటి కాపే అన్న, దగ్గర దగ్గరలోనే ఉన్నది. కొమ్మలు ఎంత హెడ్ బ్రాంచెస్ వచ్చినాయో అంత కాపే వచ్చింది. అంత కాయలు కూడా దగ్గర దగ్గరలోనే ఉన్నాయి. ఎడల్పు ఎడల్పు కాయలు అయితే లేవు, దగ్గరలోనే ఉన్నాయి. గనుపుల దగ్గర ఎట్లా వచ్చినా అట్లనే కాయలు కూడా కాసినాయి. రెండు రెండు స్టెప్పులు వచ్చినాయి అన్న, ఇంకా రెండు వస్తాయి. మొత్తం నాలుగు స్టెప్పులు అయితే వస్తాయండి. ఇది అంత స్వతిక్ స్వస్తిక్ తేజకైతే కింద ఏ స్టెప్ కాయ ఏ ఈ కింద స్టెప్లో ఏ పెద్దగా ఉన్న కాయలు అదే స్టెప్లో పై స్టెప్లో కూడా అదే పెద్ద కాయలు ఉన్నాయి. మార్కెట్లో అయితే జెండాపాట అయితే పోతుందండి. వేరే రకంలో అయితే చాలా కొమ్మ కుళ్ళుడు వచ్చింది, వేరు కుళ్ళుడు వచ్చింది. చాలా చాలా సార్లు చాలా మంది చాలా ఇబ్బంది పడ్డారు రైతులు కూడా. ఈ స్వస్తిక్ తేజ రాలేదు, కొమ్మ కుళ్ళుడు రాలేదు, మచ్చకాయలు అయితే రాలేదు. పండుకాయలు మొత్తం టోటల్ కింద నుంచి పై దాకా చేసారు. ఎక్కడ మచ్చకాయ అయితే లేదండి. ఎకరంలో అయితే నలభై క్వింటాలు ఎక్కువనే అవుతుంది. సో నాతో పాటు కూడా అన్న రైతులు కూడా చెప్తాను, అందరు కూడా వేసుకోవాలని చెప్పగ చెప్పగలుగుతాను నేను.
Swastik Teja.